Welcome to A K T V News. నిజం నిప్పు లాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం.
కడప జిల్లా ప్రొద్దుటూరు ఉప్పరపల్లి గ్రామం నందు ఈరోజు శ్రీ సద్గురు సమర్థ నారాయణ ఆశ్రమం మరియు గోశాల ఉప్పరపల్లి క్షేత్రం వారి సౌజన్యముతో శ్రీ సహస్ర నామ స్తోత్ర పారాయణం మహిళామణుల పెద్ద సంఖ్యలో పాల్గొని సహస్రనామావళి పఠించడం జరిగినది. ఈ కార్యక్రమం శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ గౌరవ సలహాదారులు వేమారెడ్డి ధనుంజయ రెడ్డి, బుల్లెట్ రాముడు, secretary M Amaravati, treasurer Sivakota Chandrasekhar, Proddatur organisers S Dhanunjaya Reddy, K Shyamala, K Lakshmidevi, N Nagasujatha, trust సభ్యులు సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి విచ్చేసి దత్తు ఆధ్వర్యంలో భక్త ప్రవచన వక్త వేణుగోపాల శర్మ శ్రీ మహావిష్ణు లీలలు, మహావిష్ణు మహిమలు భక్తులకు విపులముగా సరళీకృతముగా అర్థమయ్యేలాగా భక్తులను మంత్రముగ్ధులయ్యేటట్లుగా ప్రవచనాలు గావించడం జరిగినది. శ్రీ సమర్థ నారాయణ ఆశ్రమం గోశాల ప్రధాన అర్చకులు వారు మాట్లాడుతూ, తాత ముత్తాతల కాలం నుంచి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయడం జరిగినదని, దంపతులు కలిగినటువంటి గోపాలస్వామి అంధత్వం పోయి వెలుగుల కాంతులను చూసినటువంటి మహానుభావుడు అని పొగుడుతూ గోపాలస్వామి వారి జీవిత కథను భక్తులకు తెలుపుతూ ప్రతి ఒక్కరూ గోవులను పూజిస్తూ గోవులను సేవిస్తూ గోదానములను చేస్తే సంసార అభివృద్ధి చెందుతూ పేదరికము ప్రాలదోలి ధనికులుగా ప్రాప్తిస్తుంది. ఇహలోకములో అష్టైశ్వర్యాలు పొందుతూ స్వర్గలోకమునకు మార్గముగా పొందుతారని తెలిపారు. శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ ప్రొద్దుటూరు ఆర్గనైజర్ కె లక్ష్మీదేవి వారు మాట్లాడుతూ, మా సేవా ట్రస్ట్ గౌరవ సలహాదారులు, ట్రస్ట్ సభ్యులు సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి విచ్చేయడం జరిగినదని, శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేస్తుంటే మహావిష్ణు ఇక్కడికి విచ్చేసినట్లుగా ఉందని భక్త ప్రవచన వక్త వేణుగోపాల శర్మ వారు భక్తులకు మహావిష్ణువు లీలల గురించి, మహావిష్ణువు స్త్రీలు ఏ విధంగా పూజిస్తారు, యమధర్మరాజు భక్తులకు చేయు ఉపకారములను తెలపడం జరిగినదని, శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ సభ్యులకు ఇక్కడికి విచ్చేసినందుకు పేరు పేరున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని, మరియు శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేసినటువంటి మహిళామణులకు, భక్తులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని, ఈ ఆశ్రమ నందు అన్నప్రసాద దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని, మరియు కోలాట భక్త బృందం సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగినది. ఈ కార్యక్రమంలో శ్రీ సద్గురు సమస్త నారాయణ ఆశ్రమం మరియు గోశాల ఉప్పరపల్లి క్షేత్రం వారు వారి స్వాములు మరియు భక్తులు, ఆశ్రమ వృద్ధులు, ఆలయ ప్రధాన అర్చకులు, శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ గౌరవ సలహాదారులు వేమారెడ్డి ధనుంజయ రెడ్డి, బుల్లెట్ రాముడు, Sivakota Chandrasekhar, Proddatur organiser K Lakshmidevi, K Shyamala, N Nagasujatha, ప్రవచన వక్త శ్రీ వేణుగోపాల శర్మ, దత్తుస్వామి, కోలాట బృందం, భక్తులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
అన్నాడు. అంటే ఉభయముఖులకు గోవులు నుండే నుండే రెండు మూతుల రెండు ముఖములు కలిగినటువంటి ఆవులను దానం చేసినారయ్యా వీళ్ళు అన్నారు. సాధారణంగా రెండు మూతుల పాపం చూసినాం, రెండు మోగాలు ఉన్నటువంటి పామును చూసినాం, రెండు నాలుగలనే మనుషులను అందరినీ చూస్తున్నాం మనం లోకంలో. రెండు ముఖములు ఉన్నటువంటి గోవు ఎక్కడైనా కనిపిస్తుందంటే ఉంది అన్నాడు. ఏంటయ్యా అంటే గర్భిణిగా ఉన్నటువంటి గోవు. అప్పుడే ప్రసవానికి దగ్గరగా నెలలు నిండినటువంటి గోవులను కపిలులకు దేవ దేనువులను అన్నాడు. అంటే కపిల వర్ణము కలిగినటువంటి, కొద్దిగా బంగారు వర్ణ కలిగినటువంటి, నలుపు మీద తెలుపు కలిగినటువంటి ఈ గోవులను ఎవడెవడైతే పుణ్యకాల తిథుల యందు వారి యొక్క వంశములో పెద్దలు పడిపోయినప్పుడు కానీ, పవిత్రమైనటువంటి తిథులలో కానీ తమ కోసం తాను కానీ ఎవడైతే దానము చేసుకొని ఉంటాడో ఆ దానము చేసినటువంటి వాళ్ళందరూ కూడా హర్మ్య శిఖర మానులగుతు సత్యప్రజ్ఞులు, పెద్ద పెద్ద భవంతుల్లో నివసిస్తారయ్యా. వీడు బ్రతికినంత కాలము అబద్ధం ఒక్కటి కూడా చెప్పలేదు అన్నాడు భగవంతుడు. అంటే గోదానానికి ఎంత ప్రాముఖ్యతనిచ్చాడు అండి. అంత గొప్పదైనటువంటి గోవులను దానం చేసినటువంటి వారిని బహుళ అంతస్తుల్లో ఉంచాను. వీళ్ళంతా గోవులను పోషించారు, గో దానము చేశారు, గోవులను నిరంతరం సంరక్షించారని చెప్పేసి బ్రహ్మదేవుడు చెప్పారు. కావుననే కలియుగంలో నిరంతరము కూడా మనం చేసేటువంటి సేవల్లో ప్రధానమైనటువంటి సేవ ఆయన చెప్పారు. నాకును శంభునకు నలిననాభునకు తుష్టికరములు రెండు వస్తువులు కలవు అన్నాడు. అయ్యా నేను గాని అంటే ఎవరెక్కడ బ్రహ్మదేవుడు, శ్రీ మహావిష్ణువు గాని పరమేశ్వరుడు గాని సంతోషపడాలంటే వారి సంతోషాన్ని కలిగించేటువంటి రెండే రెండు వస్తువులు భూమిపైన ఉన్నాయంట. ఒకటి బ్రాహ్మణులు, రెండు ధేనువులు అన్నాడు. బ్రాహ్మణ్ణి సంతోషపెట్టు, గోవును సంతోషపెట్టు, అప్పుడు నీకేం కావాలో నేను ఇస్తాను అన్నాడు. వాళ్ళిద్దరిని ఏడిపించి నీకు అన్ని కావాలంటే ఇచ్చే సమస్య లేదన్నాడు భగవంతుడు. కాబట్టి మనం వీలైనంత వరకు గోసేవలో తరిస్తాం.
గోసేవలో తరించడం వల్ల గోవుల యొక్క పాద గిట్టల దగ్గర సమస్త తీర్థరాశి సంచయనము చేయుచునుండు అంటాడు. ఆ యొక్క గోవుల పాదాల గిట్టల దగ్గర సమస్త తీర్థాలుంటాయి. పిక్కెల్లో పితృదేవతలు ఉంటారు. ఆ యొక్క శరీరం అంతా కూడా ఆ గోవులో ముప్పై మూడు వేల కోట్ల ముప్పై మూడు కోట్ల దేవతలు ఉంటారు. ఆ యొక్క శల్యములన్నింటిలో కూడా అద్రులు ఉంటాయి. ఆ గోవు యొక్క కురాగ్రముల మధ్యలో, గోవు శృంగరముల శృంగముల మధ్య, గోవుకు సాధారణంగా మనం అందరము వెనక పక్కనే మొక్కుతాం, ముందు మొక్కనే మొక్కం. ఎందుకు? ఎవరు అన్నారంట, గోవుకు వెనక పక్క లక్ష్మీదేవి ఉంటుంది, ముందు పక్క శనీశ్వరుడు ఉంటారు అన్నారంట. శనీశ్వరుడు ఉంటారని నాకు ఆశ్చర్యమైంది ఒక్కసారి. అయితే నేను ముందే మొక్కుతాలేని చెప్పాను నేను. గోవుల వెనక వైపు లక్ష్మీదేవి ఉంటుంది, ముందే ఎవరుంటారు? సాక్షాత్తు అగజైనటువంటి పార్వతితో కలిసి పరమేశ్వరుడు సంతోషంగా ఉంటాడంట రెండు కొమ్ముల మధ్యలో. కాబట్టి అక్కడ ఉన్న పరమేశ్వరుడు, ఇక్కడ ఉన్నటువంటి లక్ష్మీదేవి, గోవు శరీరం అంతా ఆవరించినటువంటి ముక్కోటి దేవ ముప్పై మూడు కోట్ల దేవతలకు నమస్కరించి పితృకాల తిథుల ఎందు ఎవడైతే దానం చేస్తానో వానికి చేరా నేను ఇప్పుడు నాలుగైదు అంతస్తుల భవంతులు కట్టించానన్నారు. కాబట్టి గోవులకు సాటి ఉపనా ఉప ఉపమానీయములు ఈ లోకమున లేవు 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 అని చెప్పేశాడు ఆయన. గోవులకు సాటి వచ్చేది ఏదైనా ఉందంటే ఏమీ లేదన్నారు. ఒక్క గోవు చాలరా నిన్ను తరింప చేయాలంటే అన్నారు. అందుకే నేను మా పల్లెల్లో గమనిస్తుంటా, వాళ్ళ పెద్దవాళ్ళు చనిపోయినప్పుడు మా గోదానం ఆవును పట్టిస్తుంటారు. ఇచ్చేటువంటి ఆవు వాడు ఎట్టించాడో మనకు అనవసరం, అయ్యకు గోవు పట్టియాల. అది అన్ని మాకు వచ్చేటువంటి ఆవులన్నీ కూడా దొంగ ఆవులే మాకు పట్టించేది. బ్రాహ్మణుడికి దానం ఇచ్చినా అంటే దొంగ ఆవే ఇచ్చింటాడు వాడు. అది ఏమి ప్రారంభమో ఏమో, అది మా ఇంటికి వచ్చే వరకు మా ఇంట్లో ఒక్కసారి మా గడపలో కాలు పెట్టిందా దానెంత సాధు స్వభావమైన ఆవు ఇంకోటి ఉండనే ఉండదు. మా ఇల్లు కూడా ఒక గోశాల. మేము ఈరోజు ఈ స్థానంలో ఉన్నామంటే కూడా కేవలం గోమాత యొక్క అనుగ్రహమే. కాబట్టి మీరందరూ కూడా గోసేవ చేయండి, గోసేవలో తరించండి, భగవన్నామ సంకీర్తన చేయండి. ఇచ్చినటువంటి కాలము చాలా విలువైనటువంటిది భగవంతుడు మనకి ఇచ్చినది గుర్తుపెట్టుకోండి. ఈ వయసులో ఓపిక ఉంటుందా? ఎంతకాలం ఉంటుంది చెప్పలేం. ఇప్పుడు వచ్చి కూర్చున్నాం, ఏదో ఉప్మా తిన్నాం కాబట్టి ఉప్మా తినకుండా వచ్చి కూర్చొని చెప్పమని చూద్దాం, విష్ట ఎవ్వరని చెప్పలేం. ఎందుకంటే కలియుగంలో ఇది మత్స్యలోకంలో పుట్టాం కాబట్టి మానవ శరీరము ఆకలికి తట్టుకోలేదు, ఎంతో కొంత తినాల్సిందే, చెప్పాల్సిందే. కాబట్టి మనం అందరం కూడా భగవంతుని సేవలో కృతార్థులమయ్యేటువంటి ప్రయత్నం చేస్తాము. ఇంత సమయం ఓపికగా విన్నటువంటి మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాము. గోపాలస్వామి వారికి మాత్రం కృతజ్ఞతలు ప్రత్యేకంగా చెప్పవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. మహానుభావుడు చక్కగా పుల్లయ్య లక్ష్మమ్మ గారుల యొక్క దంపతుల యొక్క గర్భసుక్తి, ఆయన వాళ్ళకు పుట్టినటువంటి వాడు, ఆ తల్లిదండ్రులు ఎంత పుణ్యం చేశాడో ఇలాంటి గోపాలస్వామి
స్వామి స్వామి గర్భంలో ఉన్నప్పుడు మా నానమ్మ గారు దీక్షగా వెయ్యి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం ప్రతినిత్యము.
చూడండి, వాళ్ళ అమ్మగారు వెయ్యి మార్లు విశ్వాసం పారాయణం చేసింటే గోపాలస్వామి సాక్షాత్ గోపాలుడే పుట్టాడు, గోవుల యొక్క చెంతనే ఉన్నాడు. ఆయనను గోపాల్ని మనము చూస్తున్నాం ఈరోజు.
కానీ ఒక విషయం, బెల్లం బెల్లముట్టు కసుల నుంచి తర్వాత రేపు పొద్దున తీర్థమానేశ్వర
ప్రతిరోజు.
రోజు విష్ణు సహస్రనామ పారాయణ,
మూడు సార్లు చేసేది.
వీళ్ళమ్మగారు చూడండి, వీళ్ళమ్మగారు
మళ్ళీ దీక్షగా వెయ్యి విష్ణు సహస్రం పారాయణ.
ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం.
గర్భము ధరించిన మొదటి రోజు నుంచి ప్రసవమయ్యే వరకు రోజుకు మూడు సార్లు విష్ణు సహస్రనామ పారాయణ చేస్తుంటారు. ఇలా ఉన్నటువంటి వాళ్ళని ఇద్దరినే మనం చూసాం. ఒకరు వచ్చేసి స్వామివారు, రెండవది శృంగేరి పీఠాధిపతి వారు నరసరావుపేటలో వాళ్ళ అమ్మగారు అంతే. ఆయన గర్భంలో ఉన్నప్పటి నుంచి ప్రతి నిత్యము కొండెక్కి శివునికి అభిషేకం చేసి వచ్చేది. చివరి ప్రసవించే రోజు కూడా పొద్దున అభిషేకం చేసి వచ్చిన తర్వాత ప్రసవమైంది.
అట్లే జరిగింది.
అంత గొప్పవారు స్వామివారు కూడా అలాంటి వారే. ఆయన సన్యాసాశ్రమంలో ఉన్నారు, ఈయన గృహస్థాశ్రమంలో నుండి అందరినీ తరింపజేస్తున్నారు. కాబట్టి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ నన్ను బలవంతంగా ఇక్కడికి పిలుచుకొచ్చినటువంటి ధనుంజయ రెడ్డికి మాత్రం ప్రత్యేకమైనటువంటి కరతాళ ధ్వనులతో ఆయన అభినందించవలసిందిగా కోరుతూ ఇంతటితో ముగిస్తున్నాను.
అమ్మా ఎవరు పోవద్దమ్మా, ఒక్క నిమిషం. ఇక్కడ మహామంగళారతి జరుగుతుంది. తర్వాత తీర్థ ప్రసాద వినియోగం తీసుకొని భోజన ప్రసాదం తీసుకొని స్వామివారి రూమ్ లో ప్రసాదం ఇస్తారు, ప్రసాదం తీసుకొని పోవాలా.
ఎక్కువసేపు చెప్పానా పొరపాటున?
ఇప్పుడు విష్ణు సహస్రనామ పారాయణం వచ్చే వాళ్ళందరూ కూడా హారతి అయిపోతేనే ఇట్లా మీరు పైకి వస్తే ఇక్కడ స్వామివారి ప్రసాదం ఇస్తారు, తీసుకోండి.
ధనుంజయ.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.